నమో కృష్ణ నమో కృష్ణ శ్రీకృష్ణ అంటే ఇక్కడ దూకితే దాన్ని పట్టుకుంటుంది. ఇది ముసలి అయిపోయింది కదా, దూకేసరికి ఇది దాన్ని అందుకోలేదు కదా, ఒళ్ళంతా పచ్చడైపోయి కింద పడి అయ్యో అయ్యో అని మూలుగుతా ఉంది. ఇది ఆ తాటి చెట్టును తాకిన దెబ్బకి బాగా పండిపోయిన తాటికాయ ఒకటి దాన్ని ఎత్తిన పడింది. ఏమైంది? చచ్చి ఊరుకుంది. ఇలా ఉంటుంది మానవుల పరిస్థితి. ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అందరిని మంచిగా పెట్టుకుంటే మనకు నిస్సహాయ స్థితిలో, వృద్ధాప్యంలో, ఏం ఏం చేతిలో మనకు అన్నీ పోయిన స్థితి రావచ్చు, ఏదైనా కావచ్చు. కాలచక్రం అనేది ఎప్పుడు ఒకరిని ఒకేలాగా ఉంచదు. అది ఒకప్పుడు ఒకలాగా ఇంకొకరిని ఒక్కొక్కలాగా మారుస్తూ ఉంటుంది. భగవంతుని మాయ అది. కనుక నీకు చేతికి పదవి వచ్చినా, నీ చేతికి ధనం వచ్చినా, నీకు ఏదైనా మంచి గుణం వచ్చినా అన్నీ కూడా పది మందితో పంచుకో. నీకు ఆ పది మంది పిల్లలన్నా నీకు సహాయం చేస్తారు వృద్ధాప్యంలో, ఎప్పుడో వయసు అయిపోయినప్పుడు. జమీందారు ఉండేవాడు. ఈ జమీందారు నిత్యం అందరినీ కూడా పీడించి, నాకు మీ ఆ పొలం పన్నులు కట్టండి, మీరు కౌ దున్నుకునే ప పంటలకంతా పండు కప్పం కాబట్టి, కప్పం అంటారు రోజుల్లో, సరే దాని అంతా పన్నులు కట్టండి, అన్ని ఆ పన్నులు ఈ పన్నులు ఈ పన్నులు బాగా ధనంతో కూడబెట్టుకుంటున్నాడు. ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా కొడుకులే. వాళ్ళు ఏం చేశారు, అరే మన నాయన బాగా సంపాదిస్తున్నాడు, మస్తు ధనం వచ్చి పడిపోతా ఉంది, మనం ఎందుకు పనిచేయాలి అని వాళ్ళు ఏం చేశారు, ఆ ఉండే డబ్బులు ఎత్తుకుపోయి అన్ని అలవాట్లు చేసుకున్నారు. అలవాట్లు చేసుకుని నగరంలో పోయి కూర్చొని పెద్ద పెద్ద మేడలు కట్టుకొని అక్కడ హాయిగా వాళ్ళ కాలక్షేపం వాళ్ళు చేస్తారు. ఈ జమీందారికి వయసు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరినైతే పీడించాడో ఆ గ్రామంలో, ఎవరినైతే అందరినీ హింసించాడో వాళ్ళందరూ ఈ జమీందారు వయసు అయిపోయి మాటలు రాని స్థితిలో పట్టించుకోవడం మానేశారు. వాళ్ళంతా కూడా బాగా మంచి వయసులో ఉండేవాళ్ళు వాళ్ళంతా ఉంటారు కదా, పట్టించుకోలేదు. కనీసం అంత ఆహారం పెట్టండి అంటే పెట్టేయడం లేరు. ఆయన భార్య చనిపోయింది, పిల్లకాయల ముగ్గురు బిడ్డలు ఆడాను వెళ్ళిపోయారు. వాళ్ళు జాలీగా హాయిగా సుఖంగా ఉన్నారు. నువ్వు ఇంత పాపాలు చేసి ఎన్ని కర్మలు చేసి నువ్వు సంపాదించి చివరికి ఏమైపోయిందంటే అన్నం తిని పెట్టే తినే స్థితి కూడా లేదు, చేతులు చచ్చిపడిపోయినాయి. ఎందుకు చేతులతో కదా పాపాలు చేసింది. ఈ చేతులు ఎప్పుడైతే పాపాలు చేస్తూ వచ్చిందో హింసిస్తూ ఈ చేతులు పడిపోయాడు. ఇప్పుడు నోట్లో పెట్టుకుంటే ఏం చేయాలా? ఎవరో ఒకరు పెట్టాలా? కుయ్యో ఎవరు అడుక్కుంటున్నాడు, ఎవరు పెట్టలేదు. ఒకరు ఆకలి బాగా వేసింది. మెల్లగా అట్లా నడుచుకుంటూ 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 ఉంటూ పోయాడు. ఒక దగ్గర ఒక ముసలమ్మ, ఆమె అక్కడ దోశలన్నీ పోస్తూ ఉంది, బోండాలు ఏదో కాలుస్తూ ఉంది, వడలో బోండాలో ఏవో బజ్జీలు.
ఆకలమ్మా అన్నాడు. ఆమెకు ఒకప్పుడు బ్రతుకు తెరువు లేకుండా తన బిడ్డ చదువుకొని ఆ చదువుకున్న బిడ్డను ఉన్నత చదువు పంపాలని జమీందారు అడుక్కునింది. జమీందారు తిట్టిపోశాడు. నువ్వు కూలి పని చేసుకునే దానివి, నీ కొడుకు ఉన్న చదువు కావాలా పో అని అనేవాడు. ఇలా అనేసరికి ఆమె ఏం చేయాలో తోచుకుంటా ఇంక పని చేసుకుంటూ కొంచెం బాధతో బిడ్డను చదివించింది. వాడు గొప్ప ఉద్యోగం అయిపోయాడు. ఇప్పుడు ఆడికి పోయేసరికి ఆమె చూసింది, కొంచెం జాలేసింది. పోనీ పాపం దోశ పోస్తాము, దోశ పెనం మీద బాగా పోసింది. ఈ జమీందాருக்கு ఆకలి కడుపులో బాగా ఆకలి అయిపోయింది. ఆమె పోయి మండుతూ ఉంది. లోపలికి వెళ్ళి దానికి ఏదో పచ్చడో చెట్టు తెద్దాం లోపలికి వెళ్ళింది. ఈ జమీందారు ఉన్నట్లుండి చెయ్యి పడిపోయినాయి కదా, ఉన్నట్టు చెయ్యిలు బలం పోయిపోయి తల అడ్డపడిపోయాడు. ఎప్పుడైతే తల వచ్చి ఆ పెనం మీద పడిందో ఆ పెనం మీద ఉండేటువంటి దోశ ఆ పెనము రెండు ముఖాన్ని కత్తుకుంది. ముఖమంతా కాలిపోయింది. దెబ్బతో కూడా అక్కడే పడి కుయ్యో మరుడు మూలుగుతున్నాడు. ఇలా ఉంటుంది పరిస్థితి. మూలిగే నక్క మీద తాటికాయ పడిందంటే ఇది. ఆకలితో అదనైనా తింటామంటే అవి చేసుకున్న పనికి అది కూడా వీడి నెత్తిన పడి వీడికి ప్రాణాపాయం తెచ్చిపెట్టింది. ఇలా అర్థం చేసుకోవాలి ఆయన. అర్థమైందా శ్రావణ భూతి అన్నాడు గురువు. గురువుగారు అర్థం కాకపోవడానికి ఏముంది ఇక్కడ? నమస్కారం, నమో నమః. అందరికీ నా నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సన్మంగళాకారుడు, సర్వమోహనాకారుడు, సర్వజ్ఞానుడు, సర్వజ్ఞుడు, సర్వాత్ముడు, సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి, సకల సద్గుణ సంపూర్ణ పరిపూర్ణుడు, సన్మోహనముతో ప్రపంచాన్ని మోహం మోహ మోహపరవశలో ముంచేసినటువంటి శ్రీమన్నారాయణ శ్రీకృష్ణుడు. గోకులంలో గోకులంలో ఉండేటువంటి యాదవులు, యాదవ స్త్రీలు ఆయన ప్రేమించిన వారంటే ఎవరు లేరు. ఇప్పుడు కూడా ప్రేమించిన వాళ్ళంటే ఎవరు లేరు. భారతదేశంలో హైందవులందరూ కూడా పరమాత్మను ప్రేమించడమే వాళ్ళకి దివ్యానందం కనబడుతూ ఉంటుంది. మనుషుడే పుట్టి మనుషుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని అన్నమాచార్యులు అన్నారు. కాబట్టి ఎందుకురా నాయనా మనుషులు సేవించి పాడైపోతారు? మనుషులు సేవిస్తే మీకు మిగిలేది అంత పిడికెడు మట్టి కూడా ఉండదు, అడుక్కొని తింటారు. కాబట్టి భగవంతుని సేవించండి అంటాడు. పద కవిత పితామహ కవి గాయక వైతాళిక శ్రీమాన్ అన్నమాచార్యుల వారు, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపం. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, సర్వము నీవే దిక్కు, సమస్తము నీకే మొక్కుతాను. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.